ఇక మాట్లాడే నాన్న, అయ్యో మాట్లాడే నానా,
మాట్లాడే నానా, మాట్లాడే నానా,
ఓ నాయనా నీ ప్రారంభే అయిందా బాబు, నా తోడి మాట్లాడు నాయన. అవ్వాకి పండుగకి చీర కొన్నవేమే, గా పండుగకే గాజులు కొన్నావు, గీ పండుగకి సొమ్ము కొన్నవే అవ్వా. మరి ఒక్కొక్క మాట అయినా
మాటైనా ఆలోచించుకుంటా
అల్లించుకుంటా ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదా, ఆడవిల్లలతోనే బలగమన్నారయ్యా. ఆడవిల్లలతోటే సుట్టరికం, ఆడవిల్లలతోటే బంధువుతం, ఆడవిల్లలతోటే రాకడ పోగడ రాయబారం అన్నారయ్యా. ఓ నాదా, ఒక్క తల్లి కడుపుల పది మంది కొడుకులు పుట్టినా
మామా అరే
అవ్వ ప్రాణం బేనయ్య ప్రాణం పోయినా ఈ మూల గోగలు ఆ మూల గోగలు గురుచుండి రెండు గళ్ళ సంద్ర తల పెట్టుకొని నాలుగు గీతలు గీతరు గాని మొగోడు గొల్లెత్తి ఎడవాడయ్యా. అదే ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదా, ఆడవిల్లలు ఎడితే అందరు ఎడతారు నాదా. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ఆడోళ్ళ గుండె జాలి గుండె, మోగోళ్ళ గుండె మోటు గుండె అన్నారయ్యా. నా దయ వల్ల హుజురాబాద్ గ్రామములా జరిగే పండుగ గండ్రకోట వారి ఇల్లల్లా ఆత్మగల్ల రాజవ్వ ప్రాణం పోంగా ఇయ్య భర్త యాది గచ్చే భర్తనే సారయ్యా నేను పోతన్నా నాదా, భార్యను పోతానా, మూడు ముళ్ళ బంధమే ఏడడుగుల అనుబంధం, నేను ఎడవాసి పోతన్నా, మనకిద్దరు కొడుకులు మనకొక్క బిడ్డ, నిన్ను తీసి నాదా కొడుకుల చేతుల పెట్టి కోడళ్ళ చేతుల నిన్ను పెట్టి నాదా నేను బయలెళ్ళి పోతన్నా,
గండ్రకోట తల్లి రాజు సారయ్య
వెళ్ళిపోతన్నా.
అయ్యో కొడుకుల్లారా,
అయ్యో కొడుకుల్లారా,
కొడుకు రాజు,
ఓ కొడుకులేరు,
కొడుక రాజన్న,
నా కొడుకులేరు పోతన్న నాయనా,
కొడుక రాజు,
వెళ్ళిపోతన్న కొడుక అవ్వ బాగి తీరు తంది నాయనా. నా పెద్ద కొడుక రాజు, చిన్న కొడుక సీనన్నా పోతన్న నాయన.
సీను,
మీరు చిన్న పిల్లల నాడు నా కొడుకులు పేరుకు రావన్నాని, నా కొడుకులు పేరుకు రావాలి, నా బిడ్డ పేరుకు రావన్నాని మేము రెక్కలు బొక్కలు వేసి అయిన గడ్డము కాని గడ్డము వేసి మిమ్మల్ని సాదుకున్నాము కొడుకా,
చదువుకున్నాము కొడుకా, పెంచుకున్నాము కొడుకా, నా బాకి తీయనా.
పెంచుకున్నాము కొడుకా, నా బాకి తీరరా. అయ్యో కొడుకుల్లారా,
అయ్యో కొడుకుల్లారా,
కొడుక రాజు,
నా ఎత్తు కొడుకుల వేసి మీకు పెళ్ళిళ్ళు వేసిన కొడుకా, పెళ్ళిళ్ళు పేరంటాలు వేసి ఎవరింటోళ్ళ వాళ్ళ వేసినా నా కొడుకులా పోతన్నా.
కొడుక రాజు,
నేనున్న నాటి వల్ల మీరు కలిసి వెలుసుండుర్రు కొడుకులారా.
అయ్యయ్యో
ఇవల్ల కొడుకుల పెళ్ళిళ్ళు వేసిన, బిడ్డ పెళ్లి వేసిన,
బిడ్డ తిరుమల,
నా బిడ్డ తిరుమలమ్మ ముగ్గురు పెళ్ళిళ్ళు వేసిన, ఎల్లా సుఖపడే సమయములా పడే సమయములా తినుగురు చేస్తాయి అటువంటి టైములా నన్ను ఇచ్చిన దేవుడు నాకాకు పిండు కొడుక
అయ్యో
నా బాకి తీరుతంది. అవనెళ్ళిపోతన్న కొడుకే, మీరు కాలువరా నీళ్ళోలే
నీలోనే
మీరు కలిసి బతుకుండ్రి, కూరట్ల కాలువలే
మీరు కలిసి బతుకుంది, పురకాలోనే మీరు కూడి బతుకుంది.
మీరు కూడి బతుకుండ్రి. అయ్యో కొడుకుల్లారా,
అయ్యో కొడుకుల్లారా,
మీ నాయన పైలము, మీ తండ్రి పైలము, నేనున్నా నాటువలే మీరు దగ్గరికి పిలిచి ఓ బాబు నువ్వు అన్నవు తింటావా నాయనా, నువ్వు బాధపడుతున్నావా బాబు, నాకు నా భార్య లేదు, నేనుంటి కోతినైనా నన్ను పెద్ద కొడుకే వెళ్తాడో చిన్న కొడుకే వెళ్తాడో అన్నవు తిందు రమ్మని నన్ను పెద్ద కోడలు పిలిచి బుక్కడు పువ్వేస్తాడో, చిన్న కోడలే పిలిచి నన్ను మామయ్య అన్నం తినమంటాడు
మీ నాయన పైలో మీ తండ్రి పైలో నేనున్నా నాతోనే దగ్గరికి పిలిచి
కోడల వసంత,
అని అటువంటి మీ చేతి అన్నానికి ఎదురు చూస్తాడు మీ నాయన. నా కోడలా వాసంత,
కోడల వాసంత
కోడల పావని,
కోడలా వాసంత,
కోడల వాసంత
కోడల పావని,
కోడలా పావనవ్వ,
కోడల పావనవ్వ
మామయ్య పైలం,
మావయ్య భయం
మీ తండ్రి ఎక్కువ రాలే, మీ మామయ్య తక్కువ రాలేదే బిడ్డ. ఏనాడు మీరు ఏమండుకున్నా మీరన్న ఉదిరంగా మీరు అటువంటి మా అత్తమ్మ లేదు, మా మామయ్య ఒక్కడే ఉన్నాడు. మా మామకెవ్వరు అన్నం పెడతారు, ఎంతైనా మగ బాయిగాడు. మామయ్య అన్నం తిందువు రమ్మని మీరు ఒకలుగాకుంటే ఒకలే అమ్మ, మీరు దగ్గరికి పిలిచి దగ్గరికి పిలిచి తినేది పెట్టుర్రి, తాగేది పోయిర్రి, మీరు దూరం కొట్టకుర్రి, మీరు దూసరయ్యకుర్రి, నేను పోతాయున్నా.
దగ్గరికి పిలిచి దగ్గరికి పిలిచి తినేది పెట్టుర్రి తాగేది పోయింది మీరు దూరం కట్టకుని మీరు దూసరియకుంది నేను పోతాయున్నా అయ్య కొడుకుల్లారా నీ తోడ పుట్టిన అక్క పైలము కొడుక
అయ్యో కొడుకుల్లారా, మీ తోడ పుట్టినా అక్క పైన కొడుకా, అవ్వగారు ఇల్లారి ఆశపడుతుంది మీ అక్క.
అమ్మగారు ఇల్లారి ఆశపడుతుంది మీ అక్క పండుగ వచ్చిన నాడు
పండుగ వచ్చిన నాడు మీ ఇంట్లో పొన్న
మీ ఇల్లా పండ
అక్క వస్తే కొడుకా
అమ్మవాసే కొడుక
ఎదురుంగ పోయి కాళ్ళకు నీళ్ళిచ్చి కురుచుండ బీడియేసి పల్లెం గడికొచ్చి అక్క కన్నం పెట్టుర్రి బిడ్డ.
అయ్యో
మీరు మాట్లాడే మా అవ్వలేదు, మా నాయనొక్కడు, నా తమ్ములు మాట్లాడతలేరు, నా వదిన మరదళ్ళు మాట్లాడతలేరని మా ఉంటే నాకెదురుంగురి ఖర్చు మాట్లాడపోవునని నా బిడ్డ
మాట్లాడపోతే
నా బిడ్డ తిరుమల,
ఏ చెట్టు కెడుతుంది కొడుకు,
ఎట్టు పెడతాయి కొడుకు
మీ తోడ పుట్టినా
నీ తోడ పుట్టిన
అక్క తిరుమాలమ్మ
అక్క తిరుమారవ్వ
దగ్గరికి తీసుకోండి.
దగ్గరికి పిలుచుకోండి.
అవ్వగారిల్లారు నా బిడ్డ మీ ఇళ్ళకి వచ్చిన్నాడు కొడుకులాలా పెడితే బుక్కడు పువ్వది, పెడితే ఓసీల జాగిడి ముక్కది, ఓ ఎకరం ఇది ఎకరం భూమి కొంత పోయేది కాదు, ఓ ఇల్లు కొంట పోయేది కాదు నా బిడ్డ. ఆడపిల్లలకు అవ్వగారిల్లంటే దేవుని గుడి తోడు సమానం కొడుకులాలా. అత్తగారిళ్ళల్లో ఉండి కాలుకు ముల్లిరి ఏ కట్టం వచ్చినా అవ్వాది కత్తడు, అయ్యాది కత్తది, అన్నదమ్ములాది కత్తరు. నా బిడ్డ ఏ అవ్వ చెప్పుకుంటది, నా మరదళ్ళున్నారు వాళ్ళే నాకు అవ్వెను కవ్వాలి, మీ ఇళ్ళకొచ్చి కష్టం చెప్పుకుంటది కొడుకా.
అల్ల తిరుపతి,
మీరు అటువంటి మీ ఇళ్ళకి వచ్చిన్నాడు అక్క మేము లేమని మీ అక్కకు తీరయ్య పుర్రి. నా అల్లుడా తిరుపతి
అల్లుడా తిరుపతి నేను పోతాయున్నా, అల్లుడా తిరుపతి అన్నా నా బిడ్డ పైన
నేను పోతాయున్నా, అల్లుడ తిరుపతి అన్నా నా బిడ్డ పైలం, నా బిడ్డను నువ్వు ఏ కోపం వచ్చినా నువ్వు దెబ్బ కొడితే అయ్యా
నా బిడ్డను నువ్వు ఏ కోపం వచ్చినా దెబ్బ కొడితే అయ్యా మా వాలేదు నా భర్త కొట్టిండు.
మా అవ్వ లేదు, నా భర్త కొట్టిండు, నేనేమో చెప్పుకుందునని నా బిడ్డ చెట్టు కేడుతుంది గుట్ట కేడుతుంది నాయన. ఎంత కోపం వచ్చినా
ఎంత కోపం వచ్చినా కళ్ళల్ల కోపం ఉంచు, కడుపుల ఉంచు, అలవైనా నువ్వే
కన్నల్ల కోపం ఉంచు, కడుపుల ఆదాయాలుంచు, అవ్వమైనా నువ్వే నా బిడ్డకు అవ్వమైన నువ్వే, అయ్యమైన నువ్వే నాయనా. నేను పోతన్నా నా బిడ్డ తిరుమలవ్వ, మీ నాయనకు దువ్వల్ల లేదు, నాకొక్క బిడ్డ, నా బిడ్డ ఇంటికి పోయి నాలుగు రోజులు ఉండేస్తానని మీ ఇంటికి అత్తడు బిడ్డ,
ఇంటికి అత్తడు బిడ్డ
మీ నాయన బిడ్డ
నీదయ్యా బిడ్డ
ఇంటికి వచ్చిన నాడు దూరం కొట్టకు బిడ్డ,
ఇంటికి వచ్చిన నాడు దూరం కొట్టకు బిడ్డ
దగ్గరికి పిలిచి
దగ్గరికి పిలిచి
తినేది పెట్టు,
నీదే నీవెత్తు తాగేది పోయి
తాగేది పోయి కట్టేటి బట్టలు అరుసుకో మీ బాబుకు, కడుపు కన్న వరుసుకో బిడ్డ, అవ్వమైన నువ్వే మీ నాయనకు, ఆ బిడ్డవైన నువ్వే, అవ్వమైన నువ్వేనే అవ్వ.
అయ్యయ్యో
ఇక మనవరాళ్ళ ప్రేమకు నేను నోసుకోకపోతే మనవల ప్రేమకు నేను నోసుకోలే బిడ్డ.
మనవరాళ్ళ ప్రేమకు రోజుకోకపోతే మనవరాళ్ళ ప్రేమకు రోజుకోలే బిడ్డ.
ఓ బామా నువ్వే లోకం పోతివి బామా రాజవ్వ, మూడు ముళ్ళ బంధం ఏడడుగులను బంధం ఎడవాజిపోతివా.
రాజవ్వ.
భర్త లేని అటువంటి ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగువానికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడు శృంగారము, బళ్ళ పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారము బామ. అగో అటువంటి భర్త లేకున్నా భార్య నడువు కొంగు చుట్టూ కోరి కోడళ్ళు కాదన్న, కొడుకులు కాదన్న, బిడ్డలు కాదన్న, కోటిండ్ల పొన్న కొట్నాలు దంచి బ్రాహ్మణిళ్ళ పొన్న బాసన్లు తోవి ఆడిది బతుకుతుంది. గాని బామా నేను మగబాయిగా ఉన్నరే బామా,
అరెరెరెరెరెరెరెరె.
నన్నే కోడలన్న నన్నేదన్న మాట అంటేనే బామ రాజవ్వ.
ఓ కోడలా వసంతవ్వ,
కోడల వసంత, కోడల పావని,
చిన్న కోడల పావనవ్వ, మీరు ఆకలన్నం తింటారు, అందరూ ఒక గేడ గురుచుండి నాకు ఆకలై తన్ను అన్నం పెట్టువారు నేను ఎట్లా అడగాలి? కోడన్నారు నాకు అన్నం పెట్టువారు నేను ఒక్క మాట అంటే బామ్మ నన్నే కోడలే మాట అంటదు, పెద్ద కోడలే మాట అంటదో, నన్ను చిన్న కోడలు నన్నే మాట అంటదో అని నా బాధ చెప్పరాని బాధ బామ్మ. నేను కోడళ్ళను అన్నం పెట్టే బిడ్డ అని ఎట్లా అడిగానే అమ్మా. అటువంటి ఇప్పటికైనా అప్పటికైనా భర్తతోటి భార్యకు సుఖము, భార్యతోటి భర్తకు సుఖము. బామ్మ నువ్వే లోకం పోతివి, నిన్ను ఒక్కనాడే బామ దెబ్బ కొట్టలేదు, ఎంగిల్ నోట బామ
ఒకనాడు దెబ్బ కొట్టలేదు ఎంగిల్లోట బామ
మాటలారాలేదు.
మాటలానలేదు.
బామ చేసుకున్న భర్త మంచోడైతే ఆడిది అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, అక్క ఎల్లన్నదమ్ముల మర్చిపోతుంది. ఓ బామాయ్య నువ్వు నా జంట వాసిపోతివా అని ఆత్మగల్ల భర్త మరి సారయ్య కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటా బామ, నేను ఏ కొడుకును నాకు జ్వరం వచ్చి ఏ కచ్చిన నా కొడుకు వల్ల నాకు జ్వరం వచ్చిందిరా, నాకు శాతనైతే లేదు కొడుకు అని ఏ కొడుకును అడగాలే.
భర్త సారయ్య.
నేను కొడుకుతోడి చెప్పుకునే కాలం వచ్చనా, నేను కోడళ్ళను బిడ్డలార నాకు అన్నమే ఇరుబుక్కడనే కాలం వచ్చనా బామా. నా బిడ్డకే గడ్డం వచ్చిన, కోడళ్ళకే బాధ వచ్చిన, కొడుకులకు నా భర్తకు ఏ బాధ వచ్చినా నేను చూడరాను. నిన్ను ఏడిండ్ల కోతిని వేసి నేను పోత ఉన్నా నాదా,
పోతమున్నారా పోతమున్నారా
పోత ఉన్నా నాదా. కొడుకులార కోడల్లార నా వాడగడ్డవ్వలారా నా భర్త ఉంటాడు, నా భర్త ఏడిండ్ల పిల్లి కూరయిండు, నేను అందరికి దుఃఖం ఓడి కట్టిన ఈ కోడి గుడ్డు తిరిగని కోడి గొల్ల కులములా
కోడిగుడ్డు లేని కోడి వల్ల కులముల
కోడి గుడ్డు తిరిగని కోడి గొల్ల కులాన్ని విడనాడి కొడుకుల కోడళ్ళ మనవల మనవరాళ్ళ బిడ్డలు వల్లుల్ని చేసుకున్న భర్తను విడనాడి నేను ఎడావాసి పోతన్నా.
ఎడవాసి పోతన్నా నాకు ఇచ్చిన దేవుడు నాకు ఇంపంగా ఎవరడ్డవురాలే.
నన్నిచ్చిన దేవుడు అయ్యో నాకాకు ఇంపంగా నాకు ఇవాళ అడ్డం రాలే. ఇవాళ ఆత్మగల్ల కన్న తల్లి రాజవ్వ ప్రాణం పోతే ఇద్దరు కొడుకులు తల కొరాయి పెట్టి ధర్మంగా దానం చేసి రువ్వ బిడ్డ ఉండే బడికే అవ్వా అవ్వా అని ఎనక పాడ కొమ్ముకు ఏడుచుకుంటా పోతే సరిపోయిన తల్లి జీవి సక్కంగా సరిగా ముట్టింది నాదా.
గట్ల రేప రేపటి కల్లా మన ప్రాణం పోతే మనకు ఏడు చేటి బిడ్డ ఆడి పిల్లలు లేరు, మనకు కొర్రింపెట్టే కొడుకు మనకు కొడుకు మనకు లేడు. కొడుకులు కావాలనా ఓ నాదా, బిడ్డలు కావాలనా ఓ నాదా.
అరే రే రే రాజు బల్లాని రాజు ఎందుకొరకు చిన్నవేనవు బామా భాగ్యవతి దేవని ఒక్క మాట అడిగితే నీ కడుపులో ఉన్న సొదంతా కాళ్ళ కాడ ఒలక పోతివా బామా. నేను ఇన్ని రోజుల బట్టి అనుకున్న కుండల్లో ఉండే ఆడదానికి ఏమి రందిరా, సోడు తెచ్చేదా, తమిళ తెచ్చేదా, ఐదు తెచ్చేదా, పది తెచ్చేదా, దానికి ఏమి రంది తెత్తది సత్యం ఉండబోతుంది అనుకున్నా. ఆడిదాని కడుపులో ఇన్ని బాధలు గిన్ని ఆలక్షణలు ఉంటాయని నాకు తెలవకపోయేనే బామా. నరమానుడి జీవితం అంటే ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు. నరమానుడికి నాలుగు రోగాలు వచ్చి ఎప్పుడు కాలం చేసేది తెలియదు. సచ్చిన్నాడు ఏడు తన్నుకు బిడ్డలు ఉండాలి, ఎత్తుకపోవటానికి కొడుకులు ఉండాలి. ఇంట్లో ఒంట్లో రక్తం ఉన్నది, ఇంట్లో రూపాలు ఉన్నాయని మురువరాదయ్యా. ఒంట్లో రక్తం ఎల్లకాలం పని అయ్యాయి, ఇంట్లో రూపాలు ఎల్లకాలం పని అయ్యి. నడవంతరాలు నాలుగు రోగాలు వచ్చి మంచాల పడ్డనాడు బిడ్డలు నన్ను నడుచుకుంటారు, కొడుకులు నిన్ను నడుచుకుంటారు అంటివి. ఆ భగవంతునికి న్యాయం లేదు. అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యడు, పిల్లలున్న కాడ అన్నం ఇయ్యడే బామా. భగవంతుని ఇయ్యని ఫలానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తా బామా. మనకన్నా చిన్నోళ్లకు సంతానం అయినది కానీ మనకు సంతాన పరం లేకపాయే. ఏ జన్మందులోనా, ఏ జన్మందులోనా, ఏ పాపం చేసినా రామ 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 రామ. ఏ జన్మలో ఏ పాపం చేసినా నది దారిలో కంప కొడితేవా, తోడుకిన బాయిలు కూడా వత్తివా, పెరిగే పిల్లగల్ల నెత్తులు కొడితేవా, ఏ లగ్గాలు ఎత్త కొడితేవా. భార్య భర్తలకు సాధు ముచ్చట్లు చెప్పి సంసారాలు వాపుతివా, పసులు తినే గడ్డాములు కాలబెడితివా బామా. తాను తాను అనే భాగ్యం ఇచ్చుని కానీ సంతాన ఫలం ఇవ్వకపాయనమ్మా. భగవంతుడి అని ఫలానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తా బామా. చెట్టు వీని పండే పడక తెంపు కత్తిని ఓలే పెడతని నమ్మని పిలుస్తుందా, నన్ను బాపాని పిలుస్తుందా?
అవి అంగట్ల దొరికే ఆట బొమ్మలు ఎప్పటిక పదివేలు పెట్టకాడు ఇరవై వేలు కట్టి కొనకత్తి నీ చేతులు పెడితే నిన్ను అమ్మని పిలుతారా, నన్ను బాబని పిలుతారా బామా? భగవంతుడు అనేటోడు సంతానం ఇయ్యాలి, మన కడుపు వండాలి, మన కోరిక నెరవేరాలి. అవునమ్మా, ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు గుడ్డి యువతానం. ఈ పట్టణం మీని ప్రజలే మన కొడుకులు, పట్నం మీని ప్రజలే మన బిడ్డలు. మన ఎండి తిన్నోళ్ళు ఎత్తుకపోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారెత్తారు, పైసా పదార్థం తిన్న వాళ్ళే బామా. ప్రజలే మన కన్న పిల్లలు అనుకుందామో.
ఆనాడు భరత మాట శవన పెట్టింది ఆ తల్లి భాగ్యవతి దేవి నాదా. ప్రజలు కొడుకులు గారు, ప్రజలు బిడ్డలుగా ఓరు నాదా. తర్రైన బుర్రైన తలసీన వండాల, గుడ్డైన గూనైన తన కడుపు తనకు వండాలే. అక్క కొడుకులు అక్కరు రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ వైల కావన్నయ్యా. తీపిల్ల తీపి కన్న కడుపు తీపి గొప్పది, వాసముల వాసమే సువాసం గొప్పది, పండుల్ల పండు తల పండు గొప్పది నాదా. అట్లా కాకుండా ఇంతమందిలోన పరాయింటి పిల్లే పిల్లగాడి కాని కొంచెం అంత నల్లగున్నట్టు ఉంట మనమేమంటాం అవ్వ? చూసిన వాళ్ళు లచ్చవ్వ ఎందుకు కన్నట్టవ్వ, సమరకా కన్నా కొంచెం అంత ఎర్ర ఉన్నది కానీ అంతకంటే కర్రెగా పాడబడ్డదని మనం పేర్లు పెట్టినట్టయితే అది కర్రెగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారు, మనకు ఎర్రగా పుట్టిందా అని మనం దాసుకుంటామనాదా. ఎంత ఎడ్డైనా గుడ్డైనా ఎట్లున్న ఎవల కడుపు వాళ్లకు తీపంటారు నాదా. కోట్లు సంపాదించిన కొంపల్నే ఉంటాయి కానీ మనిషిని తీసుకుపోయి కాట్లు పెట్టినాడు కాశీ కూడా కాశీ గవ్వ కూడా ఎంబడి రాదు. ఈ దిక్కు వల్ల శక్తి ఎన్నేళ్ళు బతికిన కాటి కొరకే, ఎంత కష్టం చేసిన బుక్కెడు కూటి కొరకే నాదా. ఇవ్వల్ల ఇంట్లో తెల్లారితే మంట్లే ఉన్నంతసేపు కొడుకుల గనాలు కోరికలు తీరాలి, బిడ్డల గనాలు భ్రమలు తీరాలి. రేపు భార్య భర్తలు కలిసి బాట ప్రయాణం చేసినాడు నీకు తెలిసిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఎదురుగా వచ్చి, అయ్యా ఓ రాజా నువ్వే పాడు సంపాదించినవు అయ్యా ఆస్తులు పాస్తులు అని చెప్పి ఎవరు అడగరు. నీ గర్భసాన కొడుకులు బిడ్డలు ఎంతమంది అని ఏ తల్లి అయినా అడుగుతుంది, ఏ తండ్రి అయినా అడుగుతాడు అయ్యా. గప్పుడు లేని కొడుకుల పేరు, లేని బిడ్డల పేరు ఓనా మనము పేరెట్లా చెప్పుదామయ్యా. అందుకని ప్రాణానాదా మన కొడుకులు కావాలే. పుట్టరాదు వాడ పుడుగా ఎత్తరాదు నరజనమా.
రాజు నరజనుమా
పుట్టరాదు వాడ పుట్టుక ఎత్తరాదు నరజనుమా.
రాజు వాడపుడుక ఎత్తరాజు నరజనుమా
నాదా మన గర్భసాన కొడుకులు బిడ్డలు కావాలి. అరవై ఏళ్ళకెచ్చు డెబ్బై ఏళ్లకు తచ్చున్నాము. భగవంతును పూయలు చేసి కొడుకుల బిడ్డల ఫలము తెచ్చుకుందాము నాదా. అయ్యో దేవతల పూయలకు మనం వెళ్ళిపోదామయ్యా.
పుయ్యలకు మన వెళ్ళిపోరావయ్యా.
కట్టవయ్య కంచు బండ్లు, కట్టవయ్య వై బండ్లు,
కట్టవయ్యా కన్ను బండ్లు, కట్టవయ్యా నాగ బండ్లు,
కట్టవయ్య గాడి బండ్లు మూడు ఏళ్ళ ఇరవై ఒక్క.
కట్టవయ్యా కాది బండ్లు మూడేళ్ళ ఇరవై ఒక్క.
భార్య మాట శివలారి ఇల్లడు వారే రే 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 పిరికని మీ సారంలో మొగోడు మాట్లాడితే ఈత కమ్మలు బలి కట్టినట్టు ఇంత ఎత్తున్న ఆడవిల్ల మాట్లాడితే ఇంత తోడు గోడ పెట్టినట్టు. అందుకే అన్నారు బామ చుట్టాల పెట్టి నీళ్లు సూరబోవును అన్నారు, ఏలుపుల పెట్టి నీళ్లు ఎచ్చిపోవును అన్నాడు. ఏ గుళ్ళ ఏ దేవుడు ఉన్నాడో ఏ పుట్టలు ఏ శేషుడు సురాది దేవతల పూజ చేస్తే మన భక్తి మెచ్చి భగవంతుడు ఫలమిస్తాడు అంటే నీ మాట అంత శృంగారమైన బిట్టిని తడిపడి తడిపడి తానం చేసి పూజకు బట్టి సమాన చదువుకున్న ధర్మకోట కాడికి రావమ్మ, తన కోట కాడ బళ్ళు శృంగారం ఇస్తానన్నాడు. ధర్మకోట వేడికైనా ధర్మకోట వేడికైనా రాజు వస్తా ఉన్నాడా. ఆహా ధర్మకోట వేడికైనా
పెరిగాయా.
ఇళ్ళల్లా దానమైనా ఇళ్ళల్లా దానమైనా బల్లల్లా ఓసనా ఓయమ్మా ఇళ్ళల్లా దానమైనా మూలధనం బల్లల వచ్చి చుట్టలు కడిగి సున్నాలు పూసి ఏళ్ళ కడిగి అందాలు పూసి రావణ లచ్చ లక్కదో రెడ్ల బండి కట్టి భార్య వచ్చి రాకడికి ఎదురు చూస్తా ఉన్నాడు.
అమ్మా ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా,
ఏడు మేడల్లా కలియను మిద్దెల్లా
తల్లి నీలుగుండు ఎక్కినాది నీరు జలగా ఆడినాది.
నిలుగుండు ఎగిరాది నీరంగా.
అమ్మా పమిడి గుండు ఎక్కినాది పైదలగా,
ఆడినాని
ఎగిరాది పైసలు కావాలినాది.
తడిబిడి తడిబిడి తానం చేసి తడవస్త్రం విడిచి పడవస్త్రం కట్టుకొని కూసుమ్మరేగలు గుత్తంగా కట్టుకొని మందార పట్టు చీరే మడల మిరే కట్టి తల్లి అల్లల్లు పుల్లల్లు ఆ గొప్పు సౌరాలు
అల్లల్లో పుల్లల్లో అగము సౌరాలు
గొప్పుల్ల మల్లలైనా గుప్పించి పెట్టినది.
పుల్ల మల్లలైనా కుప్పించి పెట్టినాది.
కొప్పుల్ల మల్లలు పెట్టి తయారైన తల్లి భర్త వేడిగా వత్తది.